మొత్తం చూడండి నేను వచ్చేటువంటి రోడ్డు ఎలా ఉంటుందో. ఇవన్నీ రుద్రాక్ష చెట్లే, ఇవన్నీ కూడా రుద్రాక్ష చెట్లే. మీకు కనబడుతున్న చెట్లన్నీ రుద్రాక్ష చెట్లే. చూస్తున్నారు కదా మన రోడ్లు చూడండి ఎలా ఉంటాయి. నేను వచ్చేటువంటి రోడ్లు హిమాలయ పర్వతాల దగ్గరగా చూడండి ఎదురుగా.
రుద్రాక్ష రైతులందరూ కూడా రుద్రాక్షలు తీసుకొచ్చేటువంటి సంతకి వెళ్తూ ఉన్నాం. ఈ రోడ్లు చూస్తున్నారు కదా, చాలా చాలా భయానకంగా ఉంటుంది. మొత్తం ఘాట్ సెక్షన్ అంతా ఇలాగే ఉంటుంది చాలా వరకు.
చూడొచ్చు.
సంతకి వెళ్ళాలంటే రుద్రాక్ష సంతకి ఈ వంతెన దాటుకుని వెళ్ళాల్సిందే, మనకి వేరే మార్గం లేదు. నావ లాంటిది ఉంటుంది కానీ అది వానలు వరదలు లేనప్పుడు మాత్రమే మనకు ఆ నావలు బంద్ చేస్తాయి. కానీ ఇప్పుడు ఫోర్ వీలర్ అలాంటిది వెళ్ళడం చాలా కష్టము. అటువైపు కనబడుతున్నటువంటి కేబుల్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ కేబుల్ బ్రిడ్జ్ నుంచే ఇప్పుడు బైక్లో రావడం జరిగింది. చాలా చాలా ప్రమాదకరంగా ఉంటుంది.
నేను అటు పక్క ఉన్నటువంటి కొండలు అయితే ఏవైతే ఉన్నాయో అటువైపు ఇంకా 3-4 కొండల అవతల నుంచి ప్రయాణమై నది దాటుకొని ఇప్పుడు యువతలో ఉన్నటువంటి చిన్న టౌన్ ఉంది ఒకటి, అక్కడ సంత జరుగుతుంది. ఆ సంతకి వెళ్తూ ఉన్నాను. చూస్తున్నారు కదా ఆకాశాన్ని అంటేటువంటి మేఘాలు అటువైపు కొండల్లో నుంచి రావడం జరిగింది. మనం వచ్చిన ఏరియా మన ప్లేన్ ఏరియా అంటే డౌన్ అయ్యి ప్లేన్ ఏరియాలో వెళ్తే మళ్ళా పైకి ఎక్కాల్సిందే, అంత ఘాట్ సెక్షనే.
దివ్యమైనటువంటి రుద్రాక్ష సంతకు వచ్చామని చెప్పాలి. నేపాల్లోని అతిపెద్ద రుద్రాక్ష సంత ఇక్కడ. అలాగే ఇక్కడ వింజామర్లు దొరుకుతాయి. చామరి మృగానికి సంబంధించినటువంటి వింజామర్లు చాలా చాలా విశేషమైనటువంటి అరుదుగా లభ్యమైనటువంటి వింజామర్లు. అలాగే ఇక్కడ చాలా పెద్ద గ్యాంబ్లింగ్ కూడా జరుగుతుంది రుద్రాక్షల గురించి. ఆ రుద్రాక్ష గ్యాంబ్లింగ్ గురించి కూడా నెక్స్ట్ వీడియోస్లో చెప్పడం జరుగుతుంది. మన ఛానల్ని ఫాలో సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి తప్పకుండా సమాచారం అందుతుంది. జై కాశీ.